ఆర్మూరు మున్సిపల్ పరిధి మాడుపల్లిలో గల ఆల్ ఫోర్స్ నరేంద్ర స్కూల్లో ప్రథమోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా M L A Paidi Rakesh Reddy, Alphores group of schools and colleges chairman doctor V Narender Reddy విచ్చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు చేసిన నృత్యాలు ఆహుతులను అలరించాయి. ఆల్ ఫోర్స్ అధినేత డాక్టర్ వి నరేందర్ రెడ్డి మాట్లాడుతూ ఆల్ ఫోర్స్ విద్యా సంస్థల్లో విద్యార్థులకు ప్రపంచ స్థాయి ప్రమాణాలను పాటిస్తూ ఉత్తమ విద్యను అందిస్తున్నామని, విద్యార్థులకు అన్ని విషయాలను తెలియజేస్తున్నామని తెలిపారు. పెరుగుతున్న టెక్నాలజీ పరంగా విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందిస్తున్నామని తెలిపారు. ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులకు సైన్స్ పట్ల, టెక్నాలజీ పట్ల అవగాహన కల్పించాలని, విద్యార్థులను చైతన్యవంతులుగా తీర్చిదిద్దాలన్నారు. రాబోయే కాలంలో విద్యార్థులు ఉన్నత శిఖరాలను అధిరోహించాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ కామేశ్వర్, బీజేపీ రాష్ట్ర నాయకులు బద్దం లింగారెడ్డి, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
And future prosperity. I would like to invite all our teacher, our guest.
హలో మాస్టర్, కంటెస్టెంట్లు అందరు ఎక్కడండి? ఇంగ పారు.
నేను తెలుగు భాష లెక్క ఆడా ఉంటా, ఏడా ఉంటా.
తమ్ముళ్ళు, మనకు కొంచెం చేంజ్ కావాలమ్మా. దరువు మార్చి కొత్త సౌండ్ వేసుకోండి.
తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ పిల్లలు ఇంకా మెరుగైన నాలెడ్జ్ తోటి ముందుకు వస్తారని ఆశాభావం ఉంది. మరి ఆల్ఫోర్స్ విద్యా సంస్థలు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఒక నలభై ఐదు విద్యా సంస్థలు, ముప్పై వేల మంది చిన్నారులు, ఒక నాలుగు వేల మంది మరి స్టాఫ్ మెంబర్స్ తోటి క్వాలిటీ ఎడ్యుకేషన్కి మారుపేరుగా తెలంగాణలో నిలుస్తుంది. ఇవాళ రెండు వేల ఇరవై మూడులో ఒక ముప్పై ఐఐటీలు, ఎనభై ఐదు ఎంబీబీఎస్ సీట్లు, ఒక యాభై ఎన్ఐటీ సీట్లు, మరి నూట ఏడు టెన్ జీపీఏ ఎస్ఎస్సి స్టేట్లో, ఎస్ఎస్సి సిబిఎస్సి టెన్త్ క్లాస్లో నాలుగు వందల తొంభై ఐదు భిన్నం ఐదు వందలు. ప్రతి సంవత్సరం మన రికార్డును మనమే బ్రేక్ చేసుకుంటూ అద్భుతంగా ముందుకు వెళ్తున్నాం. సో అందుకే పిల్లలకు కూడా చెప్తాం, నీకు పోటీ ఎవరో ఉన్నారని ఎదురు చూస్తే పోటీ ఉంటది, నాకు నేనే పోటీ అనుకున్న నాడు నువ్వు జీవితంలో తప్పకుండా సక్సెస్ అవుతుంటావు. అట్లాగే పిల్లలకు కూడా మేము చెప్తున్నాం, ఇష్టం కొద్దీ చదవండి my dear children. మీరు కష్టంగా చదివి భారంగా తల్లిదండ్రుల గురించో టీచర్ల గురించో చదివితే చదువు రాదు. చదువు పట్ల శ్రద్ధను ఏర్పరచుకోండి, ఇష్టంగా చదవండి. నువ్వు చదివిన గంట అయినా పర్లేదు కానీ ఇష్టం కొద్దీ చదివితే తప్పకుండా నీకు చదువు వస్తుంది. ఇవాళ మార్కులు చదువు అనేది కాకుండా పిల్లలకి లౌకిక జ్ఞానం కూడా అవసరం. మనం చూస్తూనే ఉన్నాం, ఒక ఐఐటి చదువుతున్న పిల్లవాడు సూసైడ్ చేసుకున్నది, ఒక ఎంబీబీఎస్ చేస్తున్న పిల్లవాడు సూసైడ్ చేసుకున్నది, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఎన్నో చూస్తున్నాం. దీనికి ముఖ్య కారణం ఏంటంటే సామాజిక స్పృహ లేకపోవడం, లౌకిక జ్ఞానం పిల్లలు లేకపోవడం. అంటే ఓన్లీ బుకిష్ లాగా ఉన్నా కూడా లాభం లేదు. కాబట్టి బుక్స్, చదువు, మార్కులతో పాటుగా కొంచెం జనరల్ నాలెడ్జ్, జనరల్ ఐక్యూ కూడా పిల్లలకు ఉండాలన్న దిశగా మా యొక్క అకాడమిక్ కరికులంను మేము నిర్వహిస్తున్నాం. మరి రాబోయే రోజుల్లో ఇంకా అద్భుతంగా మేము చేస్తామని హామీ ఇస్తూ, ఈ సంవత్సరం మరి మీకు ఆల్ఫోర్స్ అంటే ఏది తెలియలేకపోయినా ఎవరో చెప్తే ఎక్కడో విన్నదాన్ని ఎస్ మేము విన్నాం, కరీంనగర్లో బాగా నడుస్తుందట అని ఒక నమ్మకంతో మీ పిల్లల్ని మా ముందుకు చేర్చినందులకి మరి మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే పదో తరగతి పరీక్షల్లో పిల్లలు తప్పకుండా మంచి రిజల్ట్ తీసుకువస్తారని ఆశిస్తూ, మరి టీచర్స్ కూడా ఈ సందర్భంగా వన్ ఇయర్లో మీరు చాలా మారారు, ఇంకా కూడా మారాలనుకుంటున్నాం. ఒక శిల్పి లాగానే మేము ఎంత చెక్కుతంత మీరు భరిస్తూ వచ్చారు. సో ముందు మార్పు టీచర్లలో రావాలి, టీచర్లలో వచ్చింది అంటే పిల్లలలో ఆటోమేటిక్గా వస్తుంటుంది. మరి మాకు లింగారెడ్డి గారు సరైన సమయానికి ఆర్మూర్లో ఎక్కడ వ్యవస్థ పెట్టాలన్నప్పుడు మరి మేము మా వ్యవస్థను ఇస్తామని చెప్పేసి వారు ముందుకు రావడం నిజానికి మరి ఆర్మూర్లో మాకు స్థానం కల్పించున్నారు కాబట్టి ఎంటైర్ వాళ్ళ మెంబర్స్కి మేము మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి వారు ఇప్పటి వరకు కూడా ప్రతి వారం కనీసం రెండు సార్లు వస్తున్నారు, హాస్టల్కి వస్తున్నారు, కాలేజ్ స్కూల్కి వస్తున్నారు, ఆఫీస్లో కూర్చుంటున్నారు, ఎన్నో సలహాలు సూచనలు మాకు అందిస్తున్నారు. మరి మీ యొక్క సపోర్ట్ ముందు ముందు ఇలాగే ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం సార్.
వీళ్ళందరినీ పెంచుకుంటాం కాదు, సాంప్రదాయాలు కూడా మిగిలాలి భారతదేశంలో. మన పండుగలు కావచ్చు, పబ్బాలు కావచ్చు, ఆడబిడ్డల బతుకమ్మలు కావచ్చు, గొడ్డు బొడ్డెమ్మలు కావచ్చు, వాళ్ళు వేసే రంగురంగుల ముగ్గులు కావచ్చు, ఇవన్నీ పద్ధతులు కూడా మర్చిపోతున్నారు. పిల్లల్ని మీరు దయచేసి చదువుతో పాటు ఈరోజు ఇంగ్లాండ్ ప్రెసిడెంట్ భార్య అశ్రిత నాన్న ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గారు ఐస్ క్రీమ్ తింటున్నారు. ఒక ఐస్ క్రీమ్ పార్లర్లో లక్షల కోట్ల ఆస్తి, ఆనందం లక్షల కోట్లు లేదు. తల్లి కూ తండ్రి కూతురు ఐస్ క్రీమ్ తింటే అంతకన్నా ఎక్కువ ఆనందం ఉన్నది. కాబట్టి పిల్లలకు కూడా కొద్దిగా నేర్పండి. ఈ మధ్యన నేను చూస్తున్నాను, అంటే రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత అంతకుముందు కూడా చూశాను, కానీ సిటీలు ఎక్కువ చూశాను. ఎక్కడ కూడా పల్లెటూళ్ళు కూడా సిటీ కన్నా ఎక్కువ ఘోరంగా తయారవుతున్నాయి. కనీసం బొట్టు పెట్టడం కూడా ఇబ్బంది పడుతున్నారు. కనీసం బొట్టు ఆడబిడ్డలకు, మగబిడ్డలు కూడా పెట్టుకోవచ్చు, అది వేరే విషయం. సాంప్రదాయాలు నేర్పండి, భగవద్గీత నేర్పండి. వాళ్ళు ఎట్లా ఖురాన్ నేర్చుకుంటున్నారు, ఎట్లా ఆడబిడ్డలు చూడు ఎంత మంచుకున్నారు వాళ్ళు. మనమే ఇష్టమున్న ఫోన్లు ఇచ్చుడు. ఈ మధ్యన రకరకాల సమస్యలు వస్తున్నాయి మా దగ్గరికి నాయకుడిగా అయిన తర్వాత. మీరు ఎంత పెంచేం ఫలం, ఎంత ఆస్తి ఇచ్చేం ఫలం, వాళ్ళు చేసే రేపు తెల్లారి మిమ్మల్ని మీ గుండె కోత, మీ గుండె కోత మిగిలే పనులు చేసినప్పుడు మీకు ఎంత చదువు ఎంత డబ్బు ఉన్నా ఏం ఉపయోగం లేదు. అన్నిటికన్నా ముఖ్యం సంస్కారం. కట్టు కానీ బొట్టు కానీ డ్రెస్సులు కానీ వాళ్ళు చేసే మెయిన్ ఈ మధ్యన చాలా గమనించండి, ఫోన్లలోనే బాగా నష్టం జరుగుతుంది. రెండోది, మీరు కూడా కొద్దిగా పిల్లలతో ఎక్కువ గడపడానికి అవకాశం ఇవ్వండి. ఎందుకంటే ఈ మధ్యన తల్లిదండ్రులు బాగా స్పెండ్ చేస్తలేరు. ఎంతసేపు మీ బాధ మీకు డబ్బు సంపాదించడం, ఆ పిల్లలకు వాళ్ళ ఏజ్తో వాళ్ళు పెరుగుతూ పోతున్నారు. ఈ రకంగానే పిల్లలు మంచిగా చదువుకొని ప్రపంచం మేనేజ్మెంట్ కూడా దయచేసి సార్ మీరు ఇప్పుడున్న టెక్నాలజీని ఫస్ట్ మీరు ట్రైన్ చేయండి కొద్దిమంది స్టాఫ్కు.
కళ్ళు లేని వాళ్ళు కలెక్టర్ ఎట్లయ్యారు? నిన్నగాక మొన్న ఒక అతను గుడ్డి అతను కలెక్టర్ అయ్యిండు. చాలా మంది నేను దేనికి పనికిరానని ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈ సక్సెస్ పాఠాలు ఈ విద్యార్థులకు అందాలి. మేము జయిస్తాము, మేము ఈ ప్రపంచాన్ని జయిస్తాము, అలెగ్జాండర్ లాగా జయిస్తాము అంటే వాళ్ళ కెరీర్లో, వాళ్ళ చదువులో, ఆ సబ్జెక్టులలో. కొందరు మ్యాథ్స్ అంటే భయపడిపోతారు. వాళ్ళు మంచి ట్రైన్ చేసినామంటే ఆ మ్యాథ్స్ ఇట్లా వాళ్ళకి ఈజీ ఉంటుంది. కొందరికి సైన్స్ అంటే ఇబ్బంది ఉంటుంది. స్పెషల్గా ట్రైన్ తీసుకొని కొద్దిగా క్లారికల్ కొద్ది కొంతమంది మీరు స్టాఫ్ని పర్సనల్ డెవలప్మెంట్ క్లాస్ ప్రత్యేకంగా తీసుకోండి. ప్రపంచంలో వచ్చే మార్పులు, టెక్నాలజీ కావచ్చు, రాజకీయాలు కావచ్చు, ఏదైనా ఒక అవగాహన. ఎందుకంటే రేపు ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు మన ప్రాంతం నుంచి లేనేలేరు. పంజాబ్లో ఒకటే గ్రామంలో రెండు వందల మంది ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు. గుజరాత్లో వంద మంది ఉన్నారు. ఇక్కడ మన ప్రాంతంలో కలిసి నలుగురు లేరు. దేశాన్ని ఏలేదు అది ముప్పై ఐదు సంవత్సరాలు అడ్మినిస్ట్రేషన్లు ఉంటే. కాబట్టి ఇట్లాంటివన్నీ ఐఏఎస్ ఎందుకు కావాలి, ఐపీఎస్ ఎందుకు కావాలి, ఎంటర్ప్రెనర్స్ ఎలా కావాలి, డబ్బు లేకుండా వ్యాపారాలు ఎలా చేయాలి, కళ్ళు లేకున్నా కలెక్టర్లు ఎట్లా అయినరు, కాళ్ళు లేకున్నా ఒలింపిక్లో ప్రైజులు ఎట్లా కొట్టినరు అంటే దీనివల్ల ఏంటంటే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆత్మవిశ్వాసం పెరుగుకుంటే మళ్ళీ మొదటికి వచ్చిన నేను ఆత్మవిశ్వాసం వచ్చినోడు ప్రపంచంలో ఏం చేయలేదు. కాబట్టి పిల్లలకు కూడా మీరందరూ తల్లిదండ్రులతో ప్రేమగా ఉండండి. ర్యాష్గా అంటే ఈ మధ్యన చాలా మంది చూస్తున్నాను పిల్లలు, అంటే మా ఇంట్లో కూడా ఎదుర్కొంటున్నాం కాబట్టి చెప్తున్నాను, చిన్న పెద్ద లేకుండా మాట్లాడటము. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ, ఈ నాలుగు పిల్లలకు కూడా మంచిగా నేర్పాలి. మీరు కూడా నేర్చుకోవాలి. తల్లిదండ్రులను గౌరవించండి, తోడబుట్టిన వాళ్ళతో ప్రేమగా ఉండండి, మంచి చదువులు చదివి పర్సనాలిటీ డెవలప్మెంట్ బుక్స్ కానీ మీకు యూట్యూబ్లలో వచ్చే కొన్ని క్లిప్స్ కానీ తీసుకొని మీ తల్లిదండ్రుల ఫోన్లలో మీకు ఫ్యూచర్ పది కాగానే పదకొండు ఎట్లా, పదకొండు కాగానే పన్నెండు ఎట్లా, పన్నెండు కాగానే ఇంజనీరింగ్ ఎట్లా, ఇంజనీరింగ్ జర్మనీలో బాగుంటుందా, జపాన్లో బాగుంటుందా, ఇవన్నీ కొద్దిగా అవగాహన తెచ్చుకోండి. ఇది మీ టీచర్స్ కూడా ప్రిపేర్ కమ్మని చెప్తున్నాం. రెండోది, మీ దయచేసి తల్లిదండ్రులు అంతేనండి, వచ్చేదంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఇది బాగా గమనించాలా చదువుకున్న వాళ్ళందరూ ఉంటే తల్లిదండ్రులు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ప్రపంచాన్ని ఏలబోయేది ఇప్పుడు. అది బలవంతంగా ఆపిపెట్టిండ్రు ప్రపంచం. ఎందుకంటే పైకి పోయి ఇప్పుడు కారుని ఇక్కడ నుంచి కన్ను చూపుతో ఆపచ్చు, ఆ టెక్నాలజీ వచ్చింది. అది ప్రత్యేకంగా జీపీటీ అవన్నీ వచ్చిన తర్వాత ప్రపంచం దాంట్లో అప్పు గుర్తించింది ముప్పుని. ఎందుకంటే నువ్వు ఫ్లైట్ పోయేటప్పుడు ఆ మైండ్ని కంట్రోల్ చేయొచ్చు.